హాయ్ అండి, hello, welcome back to Allari Harsha YouTube channel అండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకైతే మీకు చాలా చాలా thanks అండి. ఎందుకంటే రీసెంట్గానే మా ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయింది. అందరూ చాలా పాజిటివ్గా అయితే రెస్పాండ్ అవుతున్నారు. ఇంకోసారి thank you very much అండి. నేనైతే గోల్డ్ తీసుకుందామని అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళానండి. ఒక ట్వంటీ డేస్ బ్యాక్, అంటే జనవరి నైన్టీన్త్ అయితే గోల్డ్ తీసుకుందామని వెళ్ళాను. అప్పుడు చవర లక్ష ఆరు వేలు చెప్పారండి. లక్ష ఆరు వేలు చెప్తే నేనైతే పదిహేను చిన్నాల బుట్టలు అయితే ఆర్డర్ ఇచ్చాను. ఆర్డర్ ఇస్తే ఏంటంటే ఓల్డ్ రింగులు ఉన్నాయండి, నాలుగు పాపవి చిన్నపిల్లప్పుడు రింగులు ఉన్నాయండి, గోల్డ్ రింగులే. వాటిని అయితే చేంజ్ చేద్దామని తీసుకెళ్తే గోల్డ్ షాప్ ఆయన అయితే ధర్మకాట వేయించమన్నాడు. అంటే ధర్మకాట అంటే గోల్డ్ రింగులను అయితే కరిగిచ్చి చిన్న లాకెట్ అయితే చేస్తారండి. ఆ లాకెట్ అయితే ఐదు గ్రాములు ముప్పై తొమ్మిది వేలు అన్నారు. ఇంకా మేము నలభై ఏడు వేలు అయితే కట్టాలి. మాకైతే టెన్ డేస్ టైం పెట్టారు, చేయించిస్తాము, టెన్ డేస్ కాల్ చేస్తానన్నారు. అయితే పోయిన నెల twenty ninth January twenty ninth అయితే మళ్ళీ వెళ్ళాము గోల్డ్ షాప్కి. ఆయన కాల్ చేస్తే పదిహేను చిన్నాలు బుట్టలు అయితే చేసేసారండి. ఇంకా మేము ఫార్టీ సెవెన్ థౌజండ్ కట్టాలి కదా, అదైతే తీసుకెళ్ళాము. మళ్ళీ బుట్టలతో పాటు చంపచౌరాలు తీసుకుందామని అయితే అడిగాము, ఎలా ఉందని గోల్డ్ రేటు. లక్ష ముప్పై వేలు ఉందండి. అంటే జనవరి నైన్టీన్త్ వెళ్ళినప్పుడు లక్ష ఆరు వేలు ఉంది. మళ్ళీ ట్వంటీ నైన్త్ వెళ్తే లక్ష ముప్పై వేలు ఉంది. ఆయన అయితే ఒక టూ త్రీ డేస్లో లక్ష ఫిఫ్టీ అంటే లక్ష యాభై వేలు దాకా వెళ్ళిద్దని చెప్పారు. మేమైతే డ్రాప్ అయిపోయాము, చంపచవరాలు అయితే తీసుకోలేదండి. తీసుకోకపోతే ఇంకా ఆయనే మళ్ళీ కాల్ చేస్తానన్నారు. కొంచెం గోల్డ్ రేట్ తగ్గిన తర్వాత అయితే కాల్ చేయమని చెప్పాము. చెప్పైతే నంబర్ ఇచ్చి బ్యాక్ అయిపోయామండి. బుట్టలు అయితే ఇప్పుడు మా సిస్టర్ మీకు చూపించిద్ది, ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి. మేమైతే ఇవి బాపట్లు అయితే ఆర్డర్ ఇచ్చామండి. చూడండి, పదిహేను చిన్నాలండి ఇది. పదిహేను చిన్నాల మీద రెండు గ్రాములు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఇలా అయితే ఇక పోను పోను మనం గోల్డ్ ఏం పెట్టుకుంటాం చెప్పండి. అలాగే వెండి వెండి కూడా అడిగామండి. వెండి అయితే కేజీ మూడు లక్షలు అని చెప్పారు. అంటే మూడు వేలు తులం వచ్చేసి మూడు వేలు.
సూపర్.
ఇంచుమించుగా ఇంచుమించుగా గోల్డ్ దగ్గరలో ఉంది వెండి కూడా. వెండి కూడా తీసుకోలేకపోతున్నాము. మా సిస్టర్ అయితే వెండి మెట్లు తీసుకుందామని అయితే అడిగిందండి. జత మెట్లు మజూరి, జత మెట్లు అయితే కూలీ మజూరి కలిపి నాలుగు వేలు అయితే చెప్పారండి. చూడండి కాళ్ళకు మెట్లు మెట్లు మనం మనం పెట్టుకున్న మెట్లు కూడా ఇచ్చి కాకుండా ఓన్లీ మెట్లు మన మనీతో కొత్త మెట్లు కొనుక్కోవాలంటే జత మెట్లు నాలుగు వేలు చెప్పారు. అంటే వెండి కూడా బంగారానికి ఏం తీసుకోలేదండి. అలా అయితే ఇంక మేము తీసుకెళ్ళిన మనీ అయితే మాకు అడ్జస్ట్ అవ్వలేదు కాబట్టి అయితే తిరిగి వచ్చేసాము. ఆయన కాల్ చేసినప్పుడు అయితే వెళ్ళి మళ్ళీ గోల్డ్ అను మా చెల్లికి మెట్లు అయితే తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పిన దాంట్లో మీకు కొంచెం ఏమైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయింది అనుకునే వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఎవరైనా గోల్డ్ కొనుక్కోవాలంటే తొందరగా కొనేసేయండి, ఫ్యూచర్లో అయితే కొనలేం, రేటు బాగా పెరిగిపోతుంది.
మనలాంటి వాళ్ళు అయితే అసలు గోల్డ్ జోలికి కూడా వెళ్ళలేరండి. ఎందుకంటే అసలు గోల్డ్ పెరగటమే కానీ తగ్గటం అనేది అయితే జరగట్లేదు. లక్ష ఆరు వేలు ఎక్కడ, లక్ష ముప్పై వేలు ఎక్కడ. అది జనవరి నైన్టీన్త్ వెళ్ళి మళ్ళీ జనవరి ట్వంటీ నైన్త్ వెళ్ళాం మేము.
శ్రావణ మాసం, ఆషాఢ మాసం అలా ఆఫర్లు అంతేగాని ఆ టైంలో తగ్గడం పెరగడం, తర్వాత మాత్రం ఇంకా హైలోనే ఉంటుంది, డౌన్ మాత్రం అవుతుందా.
అంతకుముందు ఒక ఇది జనవరి కాకుండా డిసెంబరు డిసెంబర్ అనుకుంటా, డిసెంబర్లో మా వారైతే చేంజ్ చేయించుకున్నారు. అప్పుడైతే లక్ష మూడు వేలు లక్ష మూడు వేలు ఉందండి. ఇంకా ఒక two days three days back వెళ్ళినప్పుడు నైంటీ ఎయిట్ థౌజండ్ ఎలాగో వచ్చింది. అప్పుడు కొంచెం బెటరు.
మా అన్నయ్య వాళ్ళ పిల్లలు తీసుకున్నప్పుడు మా అమ్మ తీసుకుంది ఆ టైంలో నైంటీ థౌజండ్. ఇంకా త్రీ మంత్స్ తర్వాత మేము వెళ్ళాం మా పెద్ద పాపకు తీసుకోవడానికి. ఇలా రేటు ఇంకా లక్ష ఆరు వేలు, తర్వాత లక్ష ముప్పై వేలు, ఇంకా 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 పెరిగిపోతుంది.
ఈరోజు గోల్డ్ రేట్ చూసుకోండి ఎంత ఉందో.
పెరగటమే కానీ తగ్గటం అయితే జరగదండి. అలాగే గోల్డ్తో పాటు వెండి కూడా అలాగే ఉంది. వెండి పట్టీలు కూడా తీసుకోలేకపోతున్నాం. పట్టీల దాకా వెళ్తే ఎందుకులేండి, మెట్టెలు కూడా తీసుకోలేకపోతున్నాము కనీసం. వెండి కూడా అలాగే ఉంది.
కొనడం పక్కన పెడితే ఇప్పుడు మన బంగారం ఉన్నది అమ్మడానికి కూడా చాలా డౌన్గా ఉంటుంది రేటు, కొనడమే ఎక్కువగా ఉంటుంది.
అవునండి, మనం తీసుకెళ్ళి కూడా మనం చేంజ్ చేయించి తీసుకోవడం కంటే కరిగించి ధర్మకాట వేయించి కరిగించితే మనకి చాలా బెటరు. అదైతే గోల్డ్ షాప్ అయినే చెప్పారు, ధర్మకాట అయితే బెటర్ అమ్మా ఇలా చేంజ్ చేసుకుంటాం కంటే అంటే. మా వారైతే అప్పటికప్పుడు వెళ్ళి ధర్మకాట వేయించారు. వేయించి కరిగించి అయితే చిన్న లాకెట్లా ఇస్తారు. అది అంటే ఆ ఉంగరాలు మొత్తం కరిగించేసి మనకి చిన్న లాకెట్ అయితే ఇస్తారు.
ఆ షాప్ వాళ్ళే మనకి రెండు ఆప్షన్లు చెబుతారు. మేము అయితే ఆ ఆప్షన్ చేసుకున్నాము. ఇంకా కరిగించేసి ఇచ్చేసి వచ్చాం. దానికి తగ్గట్టు మనీ కట్ చేసేసి మిగిలింది చెప్పారు ఇంత ఇవ్వాలని. అలా తీసుకున్నాం.
మేమైతే బాపట్లలో అన్నం శ్రీనివాస్ రావు జ్యువెలర్స్ అయితే వెళ్ళామండి.
ఈ షాప్ మాకైతే నచ్చింది. ఇంకా దీంట్లోకే ఏం తీసుకోవాలనుకున్నా ఇక్కడికే వెళ్తున్నాం.
ఆయన అన్నీ కరెక్ట్గా పర్టికులర్గా చెప్పేస్తారండి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మళ్ళీ క్లియర్ చేస్తారు మనకి. అందుకనైతే మేము ఆ షాప్కే వెళ్తున్నాం అనమాట. పోయిన డిసెంబర్ పోయిన ఇయర్లో అయితే డిసెంబర్లో మా వారికి అయితే చైన్ తీసుకున్నాము. అప్పుడు రెండు లక్షల ముప్పై ఐదు వేలు అయిందండి. రెండు చవర్లు రెండు చవర్ల పైనే ఉండిద్ది. ఇంక ఈ ఇయర్లో అయితే పాపకు తీసుకుందామని అయితే బొట్లో ఫిక్స్ అయ్యి వెళ్ళాము. ఇలా అయితే ఫస్ట్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు లక్ష ఆరు వేలు. మళ్ళీ ఏమన్నా గోల్డ్ తీసుకుందాం, అదే చెప్పాను కదా చెంప చవరాలు ఏమన్నా తీసుకుందామని వెళ్తే లక్ష ముప్పై వేలు చెప్పారు. రిటర్న్ అయిపోయాము, ఇప్పుడు వద్దులే అని చెప్పి ఆయన్నే కాల్ చేయమని అయితే వచ్చాము. ఇది ఫ్రెండ్స్. సో మేము చెప్పిన దాంట్లో మీకు నిజం ఉంది, కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసింది అనుకునే వాళ్ళు అయితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా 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 thanks అండి పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నందుకు. అండ్ అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయారు, అది మీ వల్లే. అంతకుముందు అయితే అంటే పోయిన సంవత్సరం అయితే అలా సబ్స్క్రైబర్స్ ఒక ఎయిట్ రోజుకి అలా వస్తూ ఉన్నారు. జనవరి వచ్చిన కాడి నుంచి అసలు సబ్స్క్రైబర్సే లేరండి. నాకైతే యూట్యూబ్ ఛానల్ ఇంకొద్దు అన్నంతగా అంతగా అలా అనిపించింది సబ్స్క్రైబర్స్ లేక. With in four days five డేస్లో అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. సో I'm happy అనమాట.
త్రీ డేస్లోనే త్రీ హండ్రెడ్ దాకా వచ్చేసినాయి సబ్స్క్రైబర్స్.
అంతకుముందు అయితే సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా ఉన్నారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంతా మీ సపోర్టేనండి. Thank you, thank you very much.
మా అల్లరి హర్ష యూట్యూబ్ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Bye friends.